దేవునికి స్తోత్రాలు. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. చదువుతారు ఒకసారి అన్నమాట. యెషయా గ్రంథము ఆరవ అధ్యాయము ఐదవ వాక్యము. నేను అయ్యో నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్యన నివసించువాడను, నేను నశించి తిని, రాజును సైన్యములకు అధిపతి యగు యెహోవాను నేను కనులారా చూచి తిని. హల్లెలూయా. అప్పుడే అది వినపడదు. ప్రియులారా, చాలా చక్కనైన మాట, చాలా క్లుప్తమైన మాట, చాలా ఆలోచించదగిన మాట. ఆమేన్.
హల్లెలూయా.
చాలా ఆలోచించదగిన మాట, మహా అద్భుతమైన మాట ఈ ప్రభు బల్ల ఆరాధనలో దేవుడు మీకు ఇస్తూ ఉన్నాడు. స్తోత్రం. ఏంటి ఆ మాట అంటే మరలా చదువుతున్నాను, మీరు గమనించండి. యెషయా గ్రంథము ఆరో అధ్యాయము ఐదో వాక్యంలో, నేను అయ్యో నేను అపవిత్రమైన పెదవుల గలవాడను, అపవిత్రమైన పెదవుల గల జనుల మధ్యన నివసించువాడను, నేను నశించి తిని, రాజును సైన్యములకు అధిపతి అగు యెహోవాను నేను కనులారా చూచి తిని లేదా చూచుచుకుంటిని. స్తోత్రం. చాలా చక్కగా ఈ మాట ఎవరు చెప్తున్నారయ్యా అంటే యెషయా భక్తుడు చెప్తున్నాడు. ఎవరు చెప్తున్నారు? నా వైపు చూస్తూ గమనించండి, దేవుని వాక్యాన్ని గమనిస్తూ మాటలు వినండి. యెషయా గ్ర యెషయా చెప్తున్న మాట యెషయా గ్రంథములో ఈ మాటలు పలకడానికి ఓ అద్భుతమైన ఆలోచన ఉంది యెషయా భక్తుడు. మీకు అర్థమయ్యేటట్టు చాలా రాసుకున్న ఈ పూట చాలా హిస్టరీ ఉంది, కానీ కట్టె కొట్టె తెచ్చి అన్నట్టు చెప్తా. దేవునికి మహిమ కలుగుగాక, పరిశుద్ధాత్ముడు అట్లా మాట్లాడించుగాక. ప్రిల్లరా, గమనించి దేవుని మాటను మనసు నుంచుకో. ఇక్కడ నేను అని అయ్యో అపవిత్రమైన పెదవులు గలవాడును, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్యలో నేను నివసించాను, నేను నశించి తిని, రాజును సైన్యములకు అధిపతి యగు యెహోవాను నేను కనులారా. ఇప్పుడు మీరు చెప్పండి, ఏం చూశాడు ఈయన? యెషయా భక్తుడు ఏం చూశాడు? ఎవరిని చూశాడు? యేసు ప్రభు వారిని కళ్ళారా చూసి తన అపవిత్రత, తన పాపమును గుర్తు తెచ్చుకున్నాడు. స్తోత్రం. తన పాపమును, తన అపవిత్రతను ఏం చేసుకున్నాడు? దేవుడు ఎలా కనపడ్డాడు ఆయనకి? ఆయన చూపులకి పరిశుద్ధుడిగా, అగ్ని జ్వాలామయంగా, ఓ నీతిమంతుడిగా, ఓ త్యాగశీలుడిగా, ఓ ప్రేమామయుడిగా కనపడలేకే ఈయనలో నుంచి ఆ దుఃఖపు పశ్చాత్తాపము బయటకు వచ్చింది. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఆ బయటకు వచ్చినప్పుడు మాట్లాడుతున్నాడు, అయ్యో నేను సైన్యములకు అధిపతి యగు యెహోవా రాజును చూశాను. ఈ మాట మీకు అర్థం అవ్వాలంటే ఈయన ఎందుకు అంతలా దర్శనం చూశాడంటే, పాత నిబంధన పూర్వకంలో దేవుడు ప్రత్యక్షమవుట చాలా అరుదు, అంటే చాలా తక్కువ. చెప్పండి, చాలా మాట్లాడండి, చాలా చాలా తక్కువ. ఎందుకంటే ఓ ప్రవక్తుంటే కానీ దేవుని దర్శనం రాదు ఎవరికి. ప్రవక్తుంటే దేవుని దర్శనం రాదు. ఇప్పుడు ఎవరికి పట్టినా దర్శనాలు వస్తున్నాయి, కానీ ఆ దర్శనం ఒరిజినల్లో డూపో వాళ్ళకే తెలియదు. చాలామందికి ప్రవచనాలు వస్తున్నాయి, ఆ ప్రవచనం ఎటు తీసుకెళ్తుందో వాళ్ళకి తెలియదు. కానీ అలనాడు అయితే అట కాదండి. ఓ దైవజనుని ప్రవక్త మాత్రమే దేవుని గురించి ప్రవచించేవారు. స్తోత్రా. ఈ యెషయాను దేవుడు ఎన్నుకున్న తర్వాత, దేవుడు పిలుచుకున్న తర్వాత, దేవుని రాజ్యాన్ని బట్టి తన మనసులో ఉన్న ఆందోళన బట్టి ఆయనకు ఒక దర్శనం దేవుడు చూపిస్తూ ఉన్నాడు. స్తోత్రా. ఏం దర్శనం చూపిస్తున్నాడు? ఆరో అధ్యాయం మొదటి వాక్యం. ఆరో అధ్యాయము అదే చదువు. ఆ
రాజైన హిజ్కియా మృతి నొందిన సంవత్సరమున
రాజైన ఉజ్జియా ఉజ్జియా మృతి నొందిన సంవత్సరమున
అత్యున్నతమైన సింహాసనమందు
అత్యున్నతమైన సింహాసనమందు
ప్రభు ఆసీనుడై ఉండుట నేను చూచితిని.
ప్రభు ఆసీనుడై ఉండుట నేను చూచి తిని, ఆయన చొక్కాయి అంచులు
ఆయన చొక్కాయల అంచులు దేవాలయమును నిండుకొని ఉండెను.
దేవాలయమును నిండుకొని ఉండెను.
ఆయనకు పైగా సెరాపులుండెను.
ఆయనకు పైన సెరాపులుండెను.
ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును కప్పుకొని, రెండు రెక్కలతో తన కాళ్ళను కప్పుకొని రెండు ఎగురుచూ ఉండెను
ఆ ఆ ఆ రెండు రెక్కలతో ఎగురుచూ ఆ
ఉండెను. వారు సైన్యములకు అధిపతి యెహోవా
వారు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నదని గానం అని గొప్ప స్వరముతో గానము ప్రతిగానములు చేయుచుండిరి.
పరిశుద్ధుడు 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 గొప్ప స్వరముతో గానముగా ప్రతిగానము చేయుచుండిరి.
చప్పట్లు కొడుతూ దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా. నేను చెప్పింది గట్టిగా, ఎట్టా గట్టిగా అంటే స్తోత్రం గట్టిగా చెప్పమని నేను. దేవుడు క్షమించుగాక. మీరు గమనించండి, చక్కగా రాయబడి ఉంది. ఆయన కేరోబులు సెరాపులు ఎగురుతూ ఎగురుతూ ఉంటే రెండు రెక్కలతో ముఖాన్ని, రెండు రెక్కలతో కాళ్లను, శరీరాన్ని కప్పుకొని రెండు రెక్కలతో ఎగురుతూ యెహోవా పరిశుద్ధుడు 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 అన్న ఆ గాన ప్రతిగానపు స్తుతి ఆరాధన జరుగుతున్న దేవునిని చూశాడంట. ఎవరండి దేవుని చూసింది? ఎవరు? యెషయా గారు. చెప్పండి, ఎవరు? యెషయా భక్తుడు. ఎందుకు చూశాడు అంటే ఉజ్జియా అనబడిన రాజు చనిపోయాడు. ఏం చేశాడంట?
నా సాయలు చూస్తే ఏనండి, మీకు చిన్న స్టోరీ చెప్తా, ఇందులో నుంచి పరిశుద్ధాత్ముడు మీతో మాట్లాడుగాక. చాలా కోపం వచ్చేసింది నాకు, గట్టిగా చెప్పండి స్తోత్రం అన్నప్పుడు మీరు అట్లా ఉంటే. చూడండి, ఇక్కడ ఇదే ఇట్లాంటి మాట్లాడితే వచ్చే ఫ్లో ఆగిపోతుంటుంది, బాధ వేస్తుంది మనిషికి. అట్లా ఉండకూడదు. దేవుడు అందరినీ క్షమించుగాక. ఈ రాజు అయిన ఉజ్జియా చచ్చిపోయిన దినాల్లో ఒకవైపు శత్రువు దాడి, మరొక వైపు పరిపాలన చేసే మంచి రాజు చనిపోయాడు. ఇంట్లో తండ్రి చనిపోతే సంతోషంగా ఉంటారా? ఆ కుటుంబం సంతోషంగా ఉంటుందా? ఆ రోజుల్లో ఉజ్జియా అనబడిన రాజు ఇశ్రాయేలులను పరిపాలిస్తుంటే మరణకరమైన దినం వచ్చిన తర్వాత రాజుగారు చనిపోతే ఊరంతా దుఃఖంలో ఉంది, పట్టణమంతా కన్నీళ్లతో ఉంటే ఒక పక్క శత్రువు పా దాడి చేద్దాం. స్తోత్రా. లోకంలో ఒక సామెత ఉంది, మొగుడు చచ్చి ఏడుస్తుంటేనంట ఇంకొకడు వచ్చి రాయా, ఒక సామెత ఉంది లోకంలో కదా. ఈ ఏదో ఇంట్లో బాధపడి ఏడుస్తుంటే కూడా వచ్చి రాయేసాడంట. ఉజ్జియా రాజు మరణించి సంఘమంతా ఆందోళనలో ఉంటే, వాక్యం ఆడ చెప్తున్నారా ఏడ చెప్తున్నారా? నేను మాట్లాడకూడదు. చూడండి, సంఘం అంతా బాధపడతా ఉంటే బాధపడతా ఉంటే ఏమండి, మధ్యలో ఒక వర్తమానం ఎత్తుకొచ్చాడు. ఒక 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 బంట్రొత్తు వర్తమానం తెచ్చాడు. ఏమని? అయ్యా రాజు చచ్చిపోయి పది రోజులు అయిందా? పది రోజులే అయింది. ఇదిగో అష్షూరు మన మీదకి యుద్ధానికి వస్తున్నాడు. గుండెల్లో రైలు పరిగెడుతున్నాయి ఇశ్రాయేలులకు. చెప్పండి, ఏం పరిగెడుతున్నాయి? రైళ్లు. రాజుంటే ఏదో రకంగా ప్లాన్ చేసి సైనికులను సిద్ధపరిచి శత్రువు మీద దాడి చేస్తాడు. రాజే చచ్చిపోయాడు, కుటుంబం ఆందోళన ఉంది, దేశం అంతా అల్లకొల్లోలంగా ఉంది. మధ్యలో వర్తమానం వచ్చింది, ఏంది? అష్షూరు రాజు వస్తున్నాడు యుద్ధానికి. మీరు చూడండి, ఈ యాజకుడు, ఈ ప్రవక్త, యెషయా గారి ప్రవక్త, ప్రారంభ ప్రవక్తగా పిలువబడిన దినాలు అవి. స్తోత్రం చెప్పండి గట్టిగా. ప్రియులారా, ఆ ఆందోళనలో ఉన్నప్పుడు దిగులు పడిపోయి దేవుని మందిరం అనబడిన సొలొమోను రాజు కట్టించిన దేవాలయపు ద్వారబంధం దగ్గర సతికిలు పడిపోయాడు. ఆ వర్తమానం ఎప్పుడైతే ప్రవక్త వినపడిందో సతికిలు పడిపోయాడు. ఎట్ట చేయాలి? అష్షూరు రాజు వస్తున్నాడు, వాడు సామాన్యుడు, వాడు వస్తే ఎలా ఉంటుందంటే, ఏమండి, ఒకసారి సునామీ వచ్చిపోయినప్పుడు ఆ దరంచు నీళ్ళు ఊళ్ళు ఎట్టయిపోయాయో, ఒక్కసారి రెండు సంవత్సరాలు కాకుండా ఫస్ట్ సంవత్సరంలో కరోనా వస్తే కుటుంబాలు ఎలా అయిపోయాయో, వాటికంటే ఘోరం అష్షూరు రాజు అంటే. స్తోత్రం చెప్పాలి దేవునికి. ఎందుకంటే అష్షూరు చేతిలో నుంచి విడిపిస్తాడు కాబట్టి స్తోత్రం చెప్పమన్నా దేవునికి. స్తోత్రం చెప్పు గట్టిగా.
అట్లాంటి భయంకరుడు, క్రూరుడు అష్షూరు రాజు. ఈ పక్క పడిన గాయం పుండే మానలేదు, అప్పుడే మళ్ళా ఇంకొక వర్తమానం అందితే ప్రజలందరూ రాజు చచ్చిపోయాడు, ఉజ్జియా చచ్చిపోయాడు. అప్పట్లో దేవుని దృష్టిలో కొంచెం నీతిగా న్యాయంగా ఇశ్రాయేలును పరిపాలిస్తున్న వాడు ఉజ్జియా రాజు. స్తోత్ర. అందరూ ఆ బాధలో ఉండగానే ఈ వర్తమానం యెషయా గారికి వస్తే ఆశ్చర్యపోయి చతికిలబడి ఆందోళనలో ఉన్నాడు. ఎవరు కాపాడతారు యెరూషలేము పట్టణాన్ని? ఎవరు రక్షిస్తారు ఈ ఇశ్రాయేలుల సమాజాన్ని అని గుండె పిండుకుంటూ దేవుని మందిరంలో కూర్చో ఉంటే కూర్చో ఉంటే అందుకే బైబిల్లో రాయబడి ఉంటుంది, నీ ఇంట్లో ఒక్కడు నీతిమంతుడుంటే దేవుని కృప నీ మీదకు వస్తుంది. స్తోత్ర. ఎటంట? ఎక్కడ ఎంతమంది? ఒక్కడు నీతిమంతుడుంటే ప్రభు యేసు క్రీస్తు వారి కనికరం నీ మీదకి వస్తుంది. నీ కోసం అపరిమితంగా నోరు తెరుచుకోండి, పాతాళంలో నుంచి తప్పించుకునే అవకాశం వస్తుంది. లేదనుకో బఠానీ పప్పులు నవ్వులినట్టు ఉంటుంది వ్యవహారం. స్తోత్రా. పిల్లలు గమనించండి, గమనించండి. ఆందోళనతో ఉంటే ఆ రాజు ఆందోళన దేవాతి దేవుడు చూశాడు. ఎవరు చూశాడు? చూసి ఓ దర్శనం ఇస్తున్నాడు. రాజు చనిపోయాడని, సంఘం ఏమైపోద్దోనని నీ కుటుంబం గురించి ఆలోచించలేదు చూడు, సమాజం గురించి ఏమండి ఎక్కువగా ఆలోచించడం ఇష్టపడ్డావే, ఏమే సేవకుడు కలవరపడుతున్నావే అని దేవుడు ఆలోచించే దర్శనం ఇచ్చాడు ఆయనకి. ఏమని? ఆయన సొక్కాయి అంచులు సొక్కాయి అంచులు దేవాలయమును నిండుకొని కొట్టాలి గట్టిగా చప్పట్లు. స్తోత్రా, స్తోత్రా. వస్తాడా అశ్వర్య? అశ్వర్యకుందా దమ్ము? ఏం గమ్ముకో ఉన్నాయి? నాంకార్థపు ప్రార్థనలు కాదు ఆడ గమ్ముకో ఉండేది. అవసరానికి తూర్పు చెంగు, అవసరం తీరిన తర్వాత పరవటి చెంగు ఎత్తే బ్యాచి కాదు ఆడక్కడ. సైన్యములకు అధిపతి అగు దేవుడును ఆయన సొక్కాయి అంచులు దేవాలయమును కమ్ముకొని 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 కొట్టుగట్టిగా చో కమ్ముకొని ఉండునుగాక. హల్లెలూయా. మీకు అర్థమవుతాడు చెప్తా, అర్థమవుతాడు చెప్పాలి. ఆ సేరాపులు అనే ఇక్కడ ఒకటి ఉందో చూడండి, ఉందా? ఉందా మీ బైబిల్కి ఉందా? చిన్ని ఒకటి ఉంటుంది. ఇప్పుడు ఫుట్ నోట్ మీదకి రాండి. బైబిల్ ఫుట్ నోట్ అంటే లాస్ట్ అంచు మీద ఉంటుంది, అర్థం ఉంటుంది. చదవండి, ఏముందాడా?
మహాదూతలు.
ఏముందా? ఏం దూతలంట? అంటే మహా అనే పదం ఎప్పుడు ఉపయోగిస్తారో తెలుసా? ఎప్పుడు ఉపయోగిస్తారండి? వర్ణించ సైక్యం కానప్పుడు ఓ అమ్మ చాలా పెద్దది అనే దానికి ఉపయోగిస్తారు. ఏ దూతలు ఉన్నారు ఇప్పుడు ఇక్కడ అంటే దేవుని కాడ పరలోక రాజ్యములో దేవాతి దేవుని ఎదుట మహాదూతలను కళ్ళారా చూశాడు. ఏమండి? యెషయా గారు యెషయా గారు యెషయా గారు అంతో ఎంతో ఆ ఉజ్జియా అంతో ఎంతో దేవుని సంఘాన్ని కాపాడుతున్నాడని ఒక సంతోషంతో ఉన్నాడు ప్రవక్త అయిన యెషయా. ఆ రోజుల్లో ఆ మరణ దినములో ఉండగా, శోకంతో ఉండగా, రెండో పక్క అష్షూరియా దాడి యెరూషలేము మీదకి వస్తుందనే విషయం తెలిసినప్పుడు నీ సంఘం పాడైపోద్దే అయ్యా, నీ బిడ్డలు చెదిరిపోతారే అనే ఒక ఆందోళన బట్టి బాధపడుతూ ఉంటే దేవుడు ఓ అద్భుతమైన ఓ ప్రత్యేకమైన దర్శనాన్ని చూపించి అంటాడు, యెషయా భయపడబాక, బాధపడబాక, నా చొక్కాయలతో కప్పి ఉన్నాను చూడు యెరూషలేము పట్టణాన్ని. హల్లెలూయా. దేవుని కొంద దేవుని సంఘం కోసం బాధపడుతున్నావా? దైవజనుడు దైవజనురాల కోసం బాధపడుతున్నావా? పరిశుద్ధమైన సంఘం పాడైపోతుందని దిగులు పడుతున్నావా? వాక్యం మాట్లాడుతుంది, సైన్యములకు అధిపతి యగు దేవుని అంచులు చొక్కాయిలు కమ్మున్నాయట పరిచర్యను.
వాక్యం మాట్లాడుతుంది. సైన్యములకు అధిపతి దేవుని అంచులు చొక్కాయిలు కమ్మున్నాయట పరిచర్యను.
అటు గట్టిగా కొట్టేదేదో మందంగా కాకుండా.
గట్టిగా కొట్టేదేదో మందంగా కాకుండా.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేనికని?
దేనికని దేనికని ఆయన పరిశుద్ధ సంఘం పాడైపోకూడదని.
దేనికని? ఆయన పరిశుద్ధ సంఘం పాడైపోకూడదని. దేనికని?
దేనికని
నలుగురు ఆరాధించుకునే జీవము గల దేవుని మందిరం అశ్శూర్య చేతిలో చిన్న భిన్నం అయిపోకూడదని.
పోకూడదని.
ఎవరున్నారంట ఆయన దగ్గర? అది గుర్తుపెట్టుకోవాలి మీరు. ఎవరున్నారంట? అమ్మో, ఇప్పుడు ఆయన గమ్ముకుంటాడా? గమ్ముకుంటాడా? యెరూషలేము మీదకి అష్షూరు రాజు వస్తా అంటే భలే భలే రాజు ఇతడు అంటే గమ్ముకుంటాడా? యెషయా గుటకలు మింగాడు చూసి అని కిందకు వచ్చేలేక ఆయన అంటున్నాడు, ఇది నా విశ్వాసం కాదు, నా భక్తి కాదు. వామ్మో, ఇప్పుడు దాకేదో నేను ప్రవక్తను అనుకున్నానే, అయ్యో నేను అపవిత్రుడనయ్యా, మీరు పరిశుద్ధుడును సైన్యములకు అధిపతియగు యెహోవాని చూసి ఉన్నాను. నేను అపవిత్రమైన పెదవులు కలిగిన వారి మధ్యలో
పెదవులు కలిగిన వారి మధ్యలో
ఉన్నానని బాధపడిపోతుంటే దేవుడు మాట్లాడే ముందు మీలో కూడా ఈ క్రియే చేస్తాడు.
బాధపడిపోతుంటే దేవుడు మాట్లాడే ముందు మీలో
దేవుడు నీతో మాట్లాడాలంటే ఏం చేస్తాడు? ఈ క్రియే చేస్తాడు. చదువు చూడు కిందకి.
ఐదు నుంచి కిందకంటే ఆరు నుంచి చదవాలి. అప్పుడు
అప్పుడు ఆ సెరాపులలో ఒకడు
అప్పుడు ఆ సెరాపులలో ఒకడు
తాను బలిపీఠం మీద నుండి
తాను బలిపీఠం మీద నుండి
కారుతో కారు తీసుకొని నిప్పును
కారు నిప్పును తీసుకొని
చేతను పట్టుకొని నా యొద్దకు ఎదురు వచ్చి
చేతితో పట్టుకొని నా యొద్దకు ఎగిరి వచ్చి నా నోటికి దానిని తగిలించి, ఇది నీ పెదవులకు తగిలేవలెను గనుక
నా నోటికి దానిని తగిలించెను. ఇది నీ పెదవులకు తగిలవలెనని గనుక నీ పాపములకు ప్రాయశ్చిత్తమాయెను,
నీ పాపములకు ప్రాయశ్చిత్తమాయెను, నీ దోషములు తొలగిపోయెననెను.
నీ దోషములు తొలగిపోయిన నేను. అప్పుడు నేను.
హల్లెలూయా. ఎవరు ఈ యెషయా గారి పేరు ఏం పేరు? ప్రవక్త అనండి. ఏం పేరు? ప్రవక్తకి దోషం ఉంటుందా? ఉంటుందా? డైరెక్టర్ దేవుణ్ణి చూశాడు దర్శనంలో. ఎవరిని చూశాడు? యేసుప్రభుని కాదు, సైన్యములకు. ఆయన కింద క్లూకుతో రాశాడు, మహాదూతలు ఉన్నారు ఆడా అని అన్నాడు కదా. ఇక్కడ బలిపీఠపు నిప్పు తీసుకెళ్ళి ఆయన పెదాలకు ఎవరు? ఆ మహాదూతల్లో ఒకరు. ఇప్పుడు మీరు బాగా గమనించాలా, ఈ నిప్పెత్తుకుపోయే దూత పేరు ఏం పేరు? అసలు ఈ నిప్పు ఏ దూత కాడ ఉంటుంది? అందుకే పరిశుద్ధాత్మ కూడికి రావాలనేది. స్తోత్రం చెప్పండి. పరిశుద్ధాత్మ కూడికి వస్తే నిప్పు కలిగిన దూత ఎవరో, ఆ నిప్పు ఎవరి కాడ ఉంటుందో, ఎవరు ఆ నిప్పునెత్తుకుపోయి పాపులుగా ఉన్న వారి పెదవులు తగిలించి భాషలు రాని వాళ్ళకి భాషలు నేర్పించి ఆత్మలో బలపరిచి కృప వెంబడి కృపలో నిలబెట్టి లోకంలో నుంచి ఎదలుగొట్టి ప్రత్యేకంగా నిలబెట్టి దీవింప చేయుగాక. హల్లెలూయా. ఏమండి, ఈ నిప్పెత్తుకుపోయి ఆయన పెదవులకు తగిలించగానే ఆయన పాపం ప్రాయశ్చిత్తం అయిపోయింది. భయపడబాక యెషయా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు దేవాతి దేవుడు. ఈ అష్షూరు రాజు చేతిలో నుంచి తెలియకుండానే పట్టణాన్ని కాపాడాడు. తెలియకుండా తనను అలుముకో ఉన్న పాప దోష శాపాన్ని ఆ దర్శనం ద్వారా ఆ దర్శనం ద్వారా ఆ దర్శనం ద్వారా తీసేశాడు. ఏం చేశాడు? తీసేశాడు. యెషయా గారి దోషాన్ని ఏ దర్శనం ద్వారా? కెరూబులు సెరాపులు ఆరాధిస్తుంటే చప్పట్లు కొడుతూ దేవుణ్ణి స్తుతిస్తూ మనోనేత్రాలు తెరిచి దేవుణ్ణి చూస్తూ ఆనందిస్తూ తనను తాను బాధేసుకున్నాడు దేవుని బండకి. ప్రభువా, నేను పాపిని, ఏమన్నాడా? నేను నేను పాపిని, నేను దోషిని, నేను అపవిత్రమైన పెదాలు కలిగిన వాళ్ళతో స్నేహం చేసేవాడును, నన్ను మన్నించు ప్రభు అనగానే ఆర్డర్ వేశాడు పెద్ద ఆయన. హలో, ఆ బలిపీఠపు అగ్ని తీసుకెళ్ళి ఆ పెదాలకు తగిలించు. కొట్టు గట్టిగా. గ్లోరీ, హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడు చనిపోయాడు ఉజ్జియా అనబడిన వ్యక్తి? ఏమండి, ఎప్పుడు చనిపోయాడు? ఉజ్జియా అనే ఆయనకి అజర్యా అని కూడా పేరుంది. క్రీస్తు పూర్వం ఏడు వందల నలభైలో సంవత్సరంలో ఆయన చనిపోయాడు. ఉజ్జియా మరణం పొందిన ఆ దినాల్లో, దేశము అల్లకుల్లారంగా ఉన్న ఆ దినాల్లో ఓ అద్భుతమైన దర్శనాన్ని చూడగలిగాడు ప్రవక్త అయిన యెషయా గారు. నీ కుటుంబంలో బలహీనత ఉన్నప్పుడే, నీ ఒంటిలో అనారోగ్యం ఉన్నప్పుడే, నీ కుటుంబంలో సమాధానం లేనప్పుడే దేవుని మీద ఆనుకోండి అని దైవజనుడి ద్వారా వాక్యం ఎందుకు మాట్లాడుతుందంటే, ఇదిగో ఇందుకోసమే. ఓ పక్క అష్షూరు రాజు వస్తున్నాడు, ఓ పక్క ప్రపంచం అంతా అల్లాకుల్లోరంగా ఉంది. యెషయా గారు ఎవరి మీద ఆనుకున్నాడు? ఎవరి మీద ఆనుకున్నాడు? దేవుని మీద ఆనుకుంటే నీ కుటుంబం సస్యశ్యామలంగా ఉంటుంది. మీ బంధువర్గాల మీద ఆనుకున్నారనుకో, వాళ్ళ సలహాలు నీళ్ళల్లో మాటలు లాంటివి కనుక అవి మధ్యలోనే పాడైపోతాయి. దాని ద్వారా విశ్వాసం బలపరచ పడదు. సుమిత్రంగా పెరిగావనుకో, మా అమ్మ అనేది ఇంటికాడ కష్టపడ్డ వాళ్ళంట అత్తోళ్ళ ఇంటికాడ క్షేమంగా ఉంటారంట. ఇంటికాడ సుఖంగా ఉంటే అత్తగారి ఇంటికాడ కాస్త బలహీనంగా ఉంటారంట. ఎందుకు ఉపమానంగా ఈ మాట చెప్తున్నానంటే, ఏమండి, దేవుని కోసం శ్రమించాలా, శ్రమ పడాలా? శ్రమించాలా, శ్రమ పడాలా. వారు నీ వారైనా, బయటి వారైనా, బంధువారైనా శ్రమ పడని, అది వాళ్ళకి మేలు అవుద్ది రాబోయే రోజులకి. స్తోత్ర, హల్లెలూయా. అలా పడుట వల్ల వారు కూడా యెషయా వలె దర్శనాలు చూసే అనుభవం కలిగి ఉంటారు. హల్లెలూయా.
స్తోత్రము నా తండ్రి, మహాపరిశుద్ధుడు అయిన మా దేవా, నీకు వందనాలు.
తండ్రి, మహాపరిశుద్ధుడు అయిన దేవా, నీకు వందనాలు.
స్తోత్రము నాయన.
స్తోత్రము నాయన.
అయా, ఈ ఐదో నెలలో ప్రభా, మొదట ప్రభు బల్ల ఆరాధనలు మేము చేరి ఉండగా నాయన, ఇంతవరకు నా తండ్రి యెషయా ప్రవక్త ప్రభా, ఇదిగో తను చూసిన దర్శనాన్ని బట్టి నా తండ్రి, అయ్యా నేను అపవిత్రత వాళ్ళ మధ్యలో నేను ఉన్నాను నాయన.
అయ్యా, ఈ ఐదో నెలలో ప్రభా, మొదట ప్రభు బల్ల ఆరాధన చేరి ఉండగా నాయన, ఇంతవరకు నా తండ్రి యెషయా ప్రవక్త ప్రభా, ఇదిగో తను చూసిన దర్శనాన్ని బట్టి నా తండ్రి, అయ్యా నేను అపవిత్రత వాళ్ళ మధ్యలో నేను ఉన్నాను నాయన.
ఇదిగో తండ్రి అయ్యా, నన్ను నా పెదవులు మీరు కాల్చమని వేడుకొనగా నాయన, మీరు కారు అగ్ని బలిపీఠమని చేసి యెషయాకి మీరు తగిలించినట్లుగా నాయన,
ఇదిగో తండ్రి, అయ్యా నన్ను నా పెదవులు మీరు కాల్చమని వేడుకొనగా నాయన, మీరు కారు అగ్ని బలిపీఠమని చేసి యెషయాకి మీరు తగిలించినట్లుగా
ఈ నెలంతటిలో కూడా ప్రభా అపవిత్రతల మధ్యన మేము ఉన్నామేమో అయ్యా.
నాయన, ఈ నెలంతటిలో కూడా ప్రభా అపవిత్రతల మధ్యన మేము ఉన్నామేమో అయ్యా.
ఈ ఆరాధన మేము చూసిన మహిమ నా తండ్రి మా హృదయాంతరంగంలో ఒప్పింప చేస్తూ ఉంటే అయ్యా నేను పాపిని అని యెషయా ప్రవక్త పలికినట్లుగా నాయన
ఈ ఆరాధన మేము చూసిన మహిమ నా తండ్రి మా హృదయాంతరంగంలో ఒప్పింప చేస్తూ ఉంటే అయ్యా నేను పాపిని అని యెషయా ప్రవక్త పలికినట్లుగా
ఈ దినమున కూడా ప్రభా వాక్యము విన్న ప్రతి ఒక్కరు కూడా నా తండ్రి పశ్చాత్తాపడుతున్న ప్రతి హృదయాలు నాయన మీరు జ్ఞాపరుచుకోమని కూడా
ఈ దినమున కూడా ప్రభా వాక్యం విన్న ప్రతి ఒక్కరు కూడా నా తండ్రి పశ్చాత్తాపడుతున్న ప్రతి హృదయాలు నాయన జ్ఞాపరుచుకోమని.
నా తండ్రి నీకు వందనాలు స్తోత్రము చెల్లిస్తున్నాను ప్రభా.
నా తండ్రి నీకు వందనాలు స్తోత్రము చెల్లిస్తున్నాను ప్రభా.
అపవిత్రత కలిగిన స్నేహాల నుంచి అపవిత్ర కలిగిన మార్గాలు మా ఎదుటన ఆపడుతుంటే ఇదేమని నీ వాక్యము ద్వారా నేను సరిచేయబడుతున్నాను నాయన.
అపవిత్రత కలిగిన స్నేహాల నుంచి అపవిత్ర కలిగిన మార్గాలు మా ఎదుట ఆపడుతుంటే ఇదేమని వాక్యము ద్వారా నేను సరిచేయబడుతున్నాను నాయన.
యెషయా ప్రవక్త సరిచేయబడినట్లుగా నాయన ఆ దినమున యెహెజ్కేలు ఇదిగో తండ్రి ప్రవక్త ద్వారా మీరు మాట్లాడినట్లుగా నా తండ్రి అష్షూరు చేతిలో నుంచి రాజ్య పరిపాలన అయ్యా సంఘాన్ని కట్టబడి నిమిత్తములో కూడా నా తండ్రి మీరు తీసిన కారు అగ్నిని బట్టి కూడా నీకు స్తోత్రము చెల్లిస్తున్నాను.
యెషయా ప్రవక్త సరిచేయబడినట్లుగా నాయన ఆ దినమున యెహెజ్కేలు తండ్రి ప్రవక్త ద్వారా మీరు మాట్లాడినట్లుగా నా తండ్రి అష్షూరు చేతిలో నుంచి రాజ్య పరిపాలన అయ్యా సంఘాన్ని కట్టబడి నిమిత్తములో కూడా నా తండ్రి మీరు తీసిన కారు అగ్నిని బట్టి కూడా నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను.
ఎవరైతే నా తండ్రి నాన్న అట్టి హృదయము కలిగి ఉన్నారో అట్టి వారి మనసును పెదవాలు దేహాలు మీరు శుద్ధిపరచినందుకే నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను.
ఎవరైతే నా తండ్రి నాన్న అట్టి హృదయము కలిగి ఉన్నారో అటు వారి మనసులో పెదవాలు దేహాలు మీరు శుద్ధిపరచినందుకే నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను.
ఈ దినమున పరిశుద్ధాత్మదేవ చెప్పబడిన ప్రతి వాక్యము నిమిత్తములో అపవిత్రత ఎదుటన నా తండ్రి తొలగించి ప్రభు బలలో చేయి వేయబోతున్న నీ బిడ్డలకి నాయన నీ మహిమాత్మత మీరు నింపమని కూడా ప్రార్థిస్తున్నా.
ఈ దినమున పరిశుద్ధాత్మదేవ చెప్పబడిన ప్రతి వాక్యము నిమిత్తములో అపవిత్రత ఎదుటన నా తండ్రి తొలగించి ప్రభు బలలో చేయి వేయబోతున్న నీ బిడ్డలకి నాయన నీ మహిమాత్మత మీరు నింపమని కూడా ప్రార్థిస్తున్నా.
ఇంతవరకు దైవ సేవకులు మీరు నిలబెట్టి ఉపమానమ రీతిలో వాక్యపు రీతిలో మీరు సూటిగా తేటగా మీరు మాట్లాడి ఉన్నారు.
ఇంతవరకు దైవ సేవకులు మీరు నిలబెట్టి ఉపమానమ రీతిలో వాక్యపు రీతిలో సూటిగా తేటగా మీరు మాట్లాడి ఉన్నారు.
ఇంకా నీ దాసుని నిలబెట్టండి, ఏడంతు ఆత్మలతో నింపి ఆత్మాభిషేకము ద్వారా కొలత లేని అభిషేకము ద్వారా నింపి బహు బహుగా మీరు వాడుకోమని కూడా ప్రార్థిస్తున్నా.
ఇంకా నీ దాసుని నిలబెట్టండి. ఏడంతు ఆత్మలతో నింపి ఆత్మాభిషేకము ద్వారా కొలత లేని అభిషేకము ద్వారా నింపి బహు బహుగా మీరు వాడుకోమని కూడా ప్రార్థిస్తున్నా.
చెప్పబడిన ప్రతి మాటలు ప్రతి హృదయములో నీరు కట్టి ఫలింప చేయమని యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి.
చెప్పబడిన ప్రతి మాటలు ప్రతి హృదయములో నీరు కట్టి ఫలింప చేయమని యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి.
హల్లెలూయా.
హల్లెలూయా.